గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం యత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఆయాతు వరదా దేవి అక్షరే బ్రహ్మవాదిని గాయత్రీం ఛందసా మాతా బ్రహ్మయోనిర్నమోస్తుతే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. భారతీయ ఆధ్యాత్మికత దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. దాని గురించి మాట్లాడుకుంటూ మనం చేస్తున్నటువంటి అనేక తప్పులలో ఒక పెద్ద తప్పు ఏంటి అంటే, ఇంట్లో ఒక దేవుడు ఫోటో పెట్టుకుని ఓ ఊదొత్తి వెలిగిస్తే, లేకపోతే ఎప్పుడైనా గబుక్కుని గుర్తు వస్తే ఒక కొబ్బరికాయ కొట్టేస్తే మనం కూడా భక్తులమే అనేటటువంటి ఒక విచిత్రమైనటువంటి తప్పుడు భావన ఏర్పడుతోంది. అది భారతీయత కాదు. దేవుడు ఫోటో పెట్టుకుని పూజలు చేస్తూ మీ జీవితంలో భగవంతుడి యొక్క ప్రవేశము లేకపోతే ఆ పూజలు కానీ అవి కానీ అనవసరం. మనం ఎలా ఉన్నామో అలాగే ఉన్నాం. పూజలు మొదలెట్టినప్పుడు ఎలా ఉన్నాము, పూజలు చేసిన తర్వాత కూడా అలాగే మనం ఉంటే ఇంకా అది Yoga Vidya ఎలా అవుతుంది? చదువు రాని వాడికి చదువు వచ్చిన వాడికి తేడా లేకపోతే ఇంకా చదువు ఎందుకు? ఆ తేడా ఎక్కడ వస్తుంది, ఏం చేసుకుంటే వస్తుంది అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అదే ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నాం మనం. ఏంటి ఆచరణలో పెట్టడానికి మనం ప్రయత్నిస్తున్నాం? ఒకానొక విశాలమైనటువంటి శక్తి ఈ సంపూర్ణ సృష్టికి కారణము. అది మన నమ్మకం. తెలియదు మనకి, మన అనుభవంలోకి అది రాలేదు, మనం నమ్ముతున్నాం. పరమాణు ఉంది, ఎలక్ట్రాన్ ఉంది, అది ఎలా ఉంటుందో మనకి తెలియదు. చూసిన వాళ్ళు చెప్పారు, సైంటిస్టులు చెప్పారు. చెప్పటమే కాకుండా సైంటిస్టులు ఏం చేయగలుగుతున్నారు? వాటిని ఉపయోగించి వాటి ద్వారా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వగలుగుతున్నారు. అలాగే Yoga Vidya ద్వారా మనం ప్రపంచాన్ని నడిపించేటటువంటి ఆ అద్భుతమైన శక్తికి వశులమై, ఆ శక్తి మనకి వశం కాదు, అది గుర్తుంచుకోండి. అనంతమైనటువంటి శక్తి మీకు వశమైంది అంటే అది అనంతమైన శక్తి కాదు అని అర్థం. మీకే వశం అయిపోతే ఇంకా దానికి అనంతమైనటువంటి శక్తి ఏముంటుంది? పిచ్చి కానీ భ్రమ. అంచేత భగవంతుడు మీకు వశం కాడు, అదొక భ్రమ. మీరు భగవంతుడికి వశం అయిపోతారు. ఆ విధానము భగవత్ శక్తికి, ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి ఆ అద్భుతమైనటువంటి శక్తికి మనం వశం అయిపోవటం ఎలా అన్నది Yoga Vidya. దానికి కావలసినటువంటి విధి విధానాలు మనం నేర్చుకుంటూ ముందుకు వెళ్ళగలిగేటటువంటి సమూహాన్ని మనం తయారు చేసుకోవాలి. అది చాలా స్పష్టంగా మనసులోకి ఎక్కించుకోండి. తేడా అది మన ఆశ్రమాలలో, మన స్నేహితులలో, మన సంబంధీకులలో, మన వాళ్ళు అనుకుంటున్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి నేను ఆశించేది ఏంటి అంటే, Yoga Vidya గురించి మీకు ఎంత అనుభవంలోకి వచ్చిందో ప్రతిరోజు మీ నిత్య జీవితంలో దాన్ని మీరు చూసుకుంటూ ఉండగలగాలి. ఇంగ్లీష్ నేర్చుకోవటానికి టీచర్ని పెట్టుకున్నాం. మొదటి రోజు ఏ చెప్పాడు, రెండో రోజు బి చెప్పాడు, మూడో రోజు సి చెప్పాడు, ఆ తర్వాత కొన్నాళ్ళు అయ్యాక అక్షరాలు కలపటం ఎలాగో చెప్పాడు. తేడా తెలుస్తుంది కదా. అసలు ఇంగ్లీష్ రాని స్థితి నుంచి ఇంగ్లీష్లో మీరు మాస్టర్ అయిపోయే మధ్యన అనేక స్థితులు ఉన్నాయి. అక్షర జ్ఞానం దగ్గర నుంచి, అక్షరాలు కలపటం దగ్గర నుంచి, వాటి ఉచ్చారణ దగ్గర నుంచి, దాని తర్వాత వ్యాకరణం దగ్గర నుంచి, చివరికి స్వచ్ఛంగా మీ భావాలను చెప్పగలగటం వరకు మీరు ఎదిగారు. కానీ ఎదుగుదలలో ప్రతి అడుగు మీకు తెలుస్తూనే ఉందిగా. ఇవాళ నేను ఇన్ని అక్షరాలు నేర్చుకున్నాను, తర్వాత ఇన్ని అక్షరాలు నేర్చుకున్నాను, ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాను, తర్వాత ఈ స్థాయిలో ఉన్నాను. మరి యోగ విద్యలో మీకు ఆ అనుభూతి వస్తున్నదా? నేను ఇవాళ సాధనలో ఈ మెట్టు ఎక్కాను, చిన్న మెట్టు కావచ్చు, దానికే ఉంది, చాలా చిన్న మెట్టు కావచ్చు. సి అనే అక్షరం ఒకటి నేర్చుకున్నాక తర్వాత రోజు డి అనే అక్షరం ఒకటే నేర్చుకుని వదిలేసాం. ఒక అక్షరమే నేర్చుకున్నాం, కానీ నేర్చుకున్నాం కదా. మరి అలాగే యోగ విద్యలో మీరేం నేర్చుకుంటున్నారు అని అది మనం చాలా స్పష్టమైన అవగాహన చేసుకుంటే చాలా సులభంగా మనకి ఏ విధమైనటువంటి గందరగోళం లేకుండా ముందుకెళ్తాం. ఎంబీబీఎస్ కోర్సులో జాయిన్ అయ్యాడు, ప్రాక్టీస్ ఎప్పుడు పెడతామని అడగం మనం. ఇంచేత మనకు తెలుసు వాడు ప్రాక్టీస్ పెట్టడానికి ఇంకా కనీసము ఏ విధమైనటువంటి స్ట్రైకులు గందరగోళాలు లేకపోతే ఆరేళ్లు పడుతుంది. అప్పటికి గ్యారంటీ లేదు ప్రాక్టీస్ ఉంటుందని. ఇంచే అంటే ఎండీ కావాలి. ఇప్పుడు ఎంబీబీఎస్ ఎవడు వింటున్నాడు? ఇంకొన్నాళ్ళు పోయాక ఎండీలు కూడా పనికిరారు, డిఎంలు కావాల్సి వస్తారు. కానీ యోగ విద్యలో మనకున్నటువంటి పెద్ద జాడ్యం ఏంటి అంటే మొదలెట్టిన రెండో రోజు నుంచి ఫలితాల గురించి ఆలోచిస్తాం. రెండో తప్పు. మొదటి తప్పు ఏంటి అంటే అసలు యోగ విద్యలోని మెట్లే మనకి తెలియదు. మనం ఎక్కడున్నాం, ఎక్కడి నుంచి మొదలెట్టాలి అది తెలియదు ముందు మనకి. మనకి తెలిసిన వాళ్ళ పిల్లవాడు ఈ సంవత్సరం మనం కలిసినప్పుడు వాడు ఆరో క్లాస్ చదువుతూ ఉంటే నెక్స్ట్ ఇయర్ మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏం అడుగుతాం, ఏం బాబు ఏడో క్లాసులో వచ్చావా అని అడుగుతాం.
ఎందుకు? ఆరో క్లాస్ తర్వాత ఏడో క్లాసులోకి వచ్చి ఉంటాడు అని ఒక సహజమైనటువంటి ఎక్స్ప్లెనేషన్, అది కరెక్ట్ కూడా. మరి యోగ విద్యలో ఒక సంవత్సరం అయిన తర్వాత మీరు ఏ స్థితికి వచ్చారు? అంచనా ఉందా మీకు? అంచనా వేసేటటువంటి ఏదైనా కొలబద్ద ఉందా? లేదు. మరి ఎందుకు ఆ Yoga Vidya? అది మనం చేస్తున్నటువంటి తప్పులు. రెండో తప్పు ఏం చెప్తున్నాను నేను మీకు? మొదలెట్టాం ఫలితాల గురించి ఎదురు చూడటం. మీరు ఎంబీబీఎస్ కోర్సులో జాయిన్ అయ్యాక ఆరేళ్లు పడుతుంది అని మీకు స్పష్టంగా తెలుసు కదా. మీరు ప్రాక్టీస్ మొదలెట్టాలంటే మీ అంతట మీరు దాని ఫలితాలను ఉపయోగించుకోదలుచుకుంటే ఆరేళ్లు పడుతుంది. కానీ ఎంబీబీఎస్లో సీట్ రావటానికి ముందే ఎంత కష్టపడ్డారో మరి అది లెక్క పెట్టుకోవద్దు. ఏ అక్కర్లే, ఇవాళే పూజ మొదలెట్టాం మేము, ఓం భూర్భువ స్వహ, ఇంకా పూర్తి చేయలేదు గాయత్రి మంత్రం. మీకు తెలియదు మాస్టారు, నేను అలా ఉచ్చారణ చేశాను, ఫలితాలు వచ్చేసాయి. పాపం విశ్వామిత్రుడు వశిష్ఠుడు వాళ్ళు ఎంత పిచ్చివాళ్ళు, సంవత్సరాల తరబడి సాధన చేసినా వాళ్ళకేం రాలే. మనం మాత్రం గాయత్రి మంత్రం మొదలెట్టేశాం, ఉద్యోగం వచ్చేసిందో లేకపోతే మా అమ్మాయికి పెళ్ళి అయిపోయిందో ఏదో కారణాలు లింక్ పెడతాం మనం. ఇవాళే మొదలెట్టారు మీరు గాయత్రి మంత్రం చేయటం, అంత తొందరగా రిజల్ట్స్ వస్తాయా? వాళ్ళ అదృష్టాలు బాగుండి అయిపోయాయి. కాలం కలిసి రాక తలనొప్పి వచ్చింది మీకు, ఓం భూర్భువ అనగానే తలనొప్పి వచ్చేసింది. ఇంకేముంది, గాయత్రి మంత్రం బెడిసి కొట్టింది. గాయత్రి మంత్రం కాదు ఇంకో మంత్రం. అంత శక్తి ఉంది మీకు. అంటే ఆ మంత్రం యొక్క తరంగాలను ఎంత బాగా మీ శరీరం పట్టుకోగలుగుతుందంటే, ఠపా అంటే మన మూర్ఖత్వం. ఆ మూర్ఖత్వానికి ఆజ్యం పోసేవాళ్ళు, వత్తాసు పలికేవాళ్ళు చాలామంది తయారయ్యారు పండితులు అన్న పేరుతో. దాంతో ఏమైపోతుంది, భయం మనకి సహజం కదా. మీకు ఇంత చెప్తే మాత్రం ఏముంది, నాయన జాగ్రత్త గోడ దగ్గరికి వెళ్ళకు, కరెంట్ ఉంది అంటే నేను వెళ్ళి ముట్టుకోను, ఏమో ఎందుకైనా మంచి దూరంగా ఉండేపోయాయి, ముట్టుకుని షాక్ కొట్టించుకోవడం ఎందుకు, ఉండకపోవచ్చు షాక్ అక్కడ. ఇది రెండోది, ఫలితాల గురించి లింక్ పెట్టుకోవటం. మీరు చేసినటువంటి యోగ సాధన గురువులు చెప్పేది ఏంటి అంటే, స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. కొంచెమైనా మీరు ఈ ఆధ్యాత్మిక యోగ విద్యలో ముందుకు వెళ్తే మహత్తరమైనటువంటి భయాన్ని అది పోగొడుతుంది అని. దానివల్ల మీకు భయం వచ్చింది అంటే పంచదార తిన్నాను చేదుగా ఉంది అన్నట్టు ఉంటుంది అది. అది పంచదార అయి ఉండదు, లేకపోతే మీకు జ్వరం వచ్చి ఉంటుంది. రెండు సాధారణ పరిస్థితులు కాదు, జ్వరము మీ సాధారణ పరిస్థితి కాదు కదా. చేత మేము పూజలు చేసాం, భగవంతుడిని పూజ చేసాం, దానివల్ల మాకు ఈ కష్టాలు వచ్చాయి, ఈ గందరగోళం ఒకటి తయారవుతుంది, దీన్ని రూపుమాపాలి. Common sense.
నేను మామిడి విత్తనం నాటి చేదు మొక్క వచ్చింది అంటే ఎలా నమ్మటం? వేప చెక్కాయ రాదు మామిడి చెట్టుకి, మామిడి పండే వస్తుంది. నేను Yoga Vidya సాధన చేస్తూ అనంతమైనటువంటి సత్ఫలితాలను ఇచ్చేటటువంటి విద్యను అభ్యసిస్తూ నా కష్టాలు వచ్చాయంటే రావచ్చు, కానీ ఆ కష్టాలు మాత్రం ఖచ్చితంగా Yoga Vidya వల్ల కాదు అనే నమ్మకం మీకు ఉండాలి. అనేక కారణాలు ఉండొచ్చు, దానికి ఉంది. వర్షంలో తడిసి ఉండొచ్చు, దాని ముందు రోజు జలుబు చేసింది, Gayatri వల్ల జలుబు చేసిందంటే ఏం చేస్తాం? ఎందుకు ఇది చెప్తున్నాను? మన యోగ విద్యలో ఈ రెండు లక్షణాలను మనం దూరం చేసుకోకపోతే ముందుకు వెళ్ళలేము. ఈ రెండు, ఒకటి ప్రతిరోజు మీకు తేడా తెలియాలి. ఒక్కొక్కసారి ప్రతిరోజు మనకి తేడా తెలియదు. ఉదాహరణకి ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం, రెండో రోజే మజిల్ పెరిగిపోదు కదా మీరు ఎంత కొలత చేసినా, కానీ తేడా తెలుస్తుంది మీకు. ఎక్సర్సైజ్ చేయకపోవటానికి చేయటానికి ఉండే ఆ మానసిక స్థితి ఉందే, ఆ శారీరకమైనటువంటి అనుభూతులు ఉన్నాయే, ఆ తేడా తెలుస్తుంది. ఆ తేడా తెలియలేదంటే అర్థం ఏంటి? మీరు చేయలేదన్నమాట. మీరు ఆ రోజు సాధన కరెక్ట్గా చేయలేదు. ఇవి మనసులో గుర్తుంచుకోండి. మీరు ప్రతిరోజు నిరంతరము మనం ముందుకు సాగుతున్నాం. ఆ ముందుకు సాగుతున్నాం అనేటటువంటి అనుభూతి మీకు నిరంతరము తెలుస్తూ ఉండాలి. తెలియకపోతే ఎక్కడ తప్పు జరుగుతుందో తెలుసుకోండి. అసలు సాధన ఎలా మొదలెట్టాలి అనే దాని గురించి మనం ముందు ఆలోచిద్దాం ఇప్పుడు. కానీ ఈ మూడు లక్షణాలు మాత్రం చాలా జాగ్రత్తగా మనసులో గుర్తుంచుకోండి. మొదటిది ఏం లక్ష్యం చెప్పాను? మన స్థాయి ఏమిటి, ఏ స్థాయి నుంచి మనం మొదలెట్టి ఏ స్థాయికి వెళ్తున్నాం, అది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీరు వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నారా, క్రైస్తుని పూజిస్తున్నారా, అల్లాని పూజిస్తున్నారా, అంతా ఒకటే. ఆంధ్ర క్రిస్టియన్ ఏసీ కాలేజీలో చదివారా, ముస్లిం కాలేజీలో చదివారా, టీజేపీఎస్ కాలేజీలో చదివారా, హిందూ కాలేజీలో చదివారా, ఎందులో చదివితే ఏంటి, బీఎస్సీ డిగ్రీ ఒకటే. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి సాధనలో మీరు మొట్టమొదట మిమ్మల్ని మీరు బేరీజు వేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏమిటి అంటే మీరు ఎక్కడున్నారు. ఒక సబ్జెక్ట్ నేర్చుకోవాలి అంటే ఎంట్రన్స్ టెస్ట్ పెడుతున్నాం కదా, ఎందుకు ఎంట్రన్స్ టెస్ట్ పెడుతున్నాం? మీరు అసలు దానికి తగిన స్థాయిలో ఉన్నారా లేదా? ఇక్కడ ఎంట్రన్స్ టెస్టులు ఏం లేవు, ప్రతివాడు యోగ సాధనకి అర్హుడే. ఎక్కడ నుంచి మొదలెట్టాలి అన్నది మాత్రమే వాడు ఆలోచించుకోవాలి. వాడికి వాడే. ఎవడు చెప్పగలిగేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి గురువులు ప్రస్తుతం ప్రపంచంలో నాకు ఎక్కడా కనిపించలే. నాయన నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు, నువ్వు ఇక్కడి నుంచే మొదలెట్టుకో, నువ్వు ఈ దారమ్మటే వెళ్ళు, పక్క దారిలో నీకు అక్కర్లేదు.
చెప్పే గురువులు లేరు. ఇంచేత మొత్తము మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా భ్రష్టు పట్టిందో Yoga Vidya కూడా అంత భ్రష్టు పట్టింది. తెలిసి ఉన్నటువంటి కొంత కొంతమంది గుడ్ టీచర్స్ కారు. మా కాలేజీలో వాటిలో కూడా నేను చాలామందిని చూస్తూ ఉంటాను. సబ్జెక్ట్ చాలా బాగా వచ్చు వాళ్ళకి, కానీ ఆ సబ్జెక్ట్ని చెప్పాలి అనుకుంటే వాళ్ళు చాలా బాగా చెప్పలేరు. ఎందుకురా బాబు వీళ్ళ క్లాస్కి వచ్చాం అనిపిస్తుంది. అంటే వాళ్ళకి సబ్జెక్ట్ రాదనా? యోగ విద్యలో నిష్ణాతులే కావచ్చు వాళ్ళు, కానీ ఆ యోగ విద్యను ఎదుటవాడి స్థాయికి దిగి వాడి స్థాయి నుంచి వాడిని పైకి ఎత్తగలిగేటటువంటి టెక్నిక్స్ ఇదివరకు గురుకులంలో ఉండేవి. ఇప్పుడు ఆ గురుకులాలు లేవు, ఆ గురువులు లేరు. మరి లేకపోతే గురువు ఉన్నాడు, గురువులు లేరు. కానీ ఎవడా గురువు? గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ప్రార్థించండి ఆ గురువుని. సర్వవ్యాపి అయినటువంటి ఆ గురువు ఎక్కడ లేడు. సర్వవ్యాపి అయినటువంటి ఆ గురువు మీ హృదయంలోనూ ఉన్నాడు. వాణ్ణి అడగండి, నేను ఏ స్థాయిలో ఉన్నాను, అక్కడ నుంచి నన్ను నడుపు అని. కానీ మనం టెలిఫోన్లో మాట్లాడేస్తూ ఉన్నాం అనుకోండి, ప్రశ్న తర్వాత ప్రశ్న, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నువ్వేం చేస్తున్నావు, మీ పిల్లవాడు ఏం చేస్తున్నాడు, వాడేం చేస్తున్నాడు, ఇదంతా ఓ లిస్టు చదివేశారు. వాళ్ళని మీరు జవాబు చెప్పనివ్వటంలే, మీరు ఒక్క నిమిషం ఆపితే వాళ్ళు జవాబిస్తారు. అలాగే గురువు బ్రహ్మ అన్నాక మీ కోరికల లిస్టు చదివారు అనుకోండి ఆయనకి, ఆయన ఏం జవాబిస్తాడు? విత్తనం నాట్యం తవ్వుతున్నాం, ఎంత పైకి ఎరిగిందో అని, చచ్చినా విత్తనం పైకి రాదు. అలాగే ఆ గురువు బ్రహ్మ అన్న తర్వాత మీరు మౌనంగా అయిపోండి. అది నేను ఇక్కడ మీకు నేర్పుతున్నది. అడ్రస్ హిమ్. గురువుని మీరు అడిగారు, నాయన నేను ఎక్కడున్నాను, నన్ను ఏం చేయమంటావు? ఇంకా అక్కడి నుంచి జవాబు వచ్చేంత వరకు మీరు కదలబాకండి. ఆ పట్టుదల అది నేర్చుకోండి. ఆ కాంటాక్టింగ్ the గురువు, గురు స్పర్శ అంటామే, గురువు అనుగ్రహం అంటామే. ఏఎంసి అని సిద్ధ సమాధి యోగా వాళ్ళు నిత్య సమాధి యోగా అని నేర్పిస్తూ ఉంటారు మూడు రోజుల పాటు. వాళ్ళు చెప్పేది ఇదే, కానీ అంత స్పష్టంగా ఎందుకో అది వాళ్ళు చెప్పలేకపోతున్నారు అనిపిస్తుంది. లేకపోతే అదొక్కటి చాలు. గురువు యొక్క స్పర్శ మీకు వచ్చేస్తే ఇంకా ఎవ్వడూ ప్రపంచంలో మీకు మార్గదర్శనం చేయాల్సిన పని లేదు, అవసరం లేదు. ఎందుకంటే వాడు సర్వజ్ఞుడు, సర్వవ్యాపి, సర్వసమర్థుడు. ఇంకా వాడిని మించి మీకు చెప్పేదేవుడు, దారి చెప్పేదేవుడు వాడు చూపించలేకపోతే ఇంకా చేయగలిగేది ఏమీ లేదు కూడా. కానీ వాడి దగ్గర నుంచి వచ్చేటటువంటి రెస్పాన్స్కి వాడి దగ్గర నుంచి వచ్చేటటువంటి ప్రతిక్రియ కోసం మనం ఆగటంలే. ఇరవై నిమిషాలు మాస్టారు మౌనంగా కూర్చోమన్నారు, కూర్చున్నారు మీరు, సరే. కానీ ఆ ఇరవై నిమిషాలు మీరు మౌనంగా లేరు, మీ మనసు ఎటో వెళ్ళిపోతుంది. మీ మనసు ఎటో వెళ్ళిపోతూ ఉంటే గురువు చెప్పింది ఏమి వినిపిస్తుంది? ఆ మౌన స్థితి అభ్యసించండి. స్విచ్ ఆఫ్ ఆన్ లాగా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు నిజంగా మౌనంలోకి వెళ్ళిపోగలిగితే ఆ తర్వాత ఇంకా మీరేం చేయక్కర్లే, ఆ మౌనమే చేస్తుంది. కానీ మీరు మౌనంలోకి వెళ్ళటంలే, భౌతికమైనటువంటి మౌనంలో ఉన్నారు తప్ప శూన్యము, మీరు కూడా లేని స్థితి. దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయండి ఇక్కడ. దానికోసం ఈ క్యాంపులు పెడుతున్నాం. నిరంతర గురు సాన్నిధ్య అనుభూతి శిబిరము. ఇక్కడ ఆ అనుభూతి రాకపోతే మీ ఇంటి దగ్గర వస్తుందని నాకు నమ్మకం లే, కానీ రావచ్చు, అసంభవం లే, ఇక్కడే వస్తుంది, అదేం గ్యారంటీయా? చెప్పలేం ఎక్కడొస్తుందో, ఎవడికి ఎప్పుడు ఏ క్షణంలో వస్తుందో. లావోత్సే అనేటటువంటి ఒకడికి ఎండాకు రాలుతోంది చెట్టు నుంచి, అది చూస్తూ వాడు సమాధిలోకి వెళ్ళిపోయాడు. మహావీరుడు ఆవు పాలు పితుకుతున్నాడు, ఆ క్షణంలో ఆ స్థితికి వెళ్ళిపోయాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్థితిలో. రమణ మహర్షి నేను చనిపోతానేమో అనుకుంటూ పడుకున్నాడు. స్కూల్ నుంచి వచ్చాడు, ఆరో క్లాసు ఏడో క్లాసు చదువుతున్నాడు. నేను చనిపోతానేమో అని భయపడుతూ పడుకున్నాడు. ఎందుకు అసలు ఆయన వచ్చిందో మనకి తెలియదు. పూర్వజన్మ సంస్కారాలు ఏవో కదిలేయి. ఫీజు కట్టడానికి ఇంటికి వచ్చాడు, ఫీజు డబ్బులు తీసుకోవాలని. నేను చచ్చిపోతున్నానేమో అనిపించింది అతనికి, పడుకుండిపోయాడు అంతే. ఇంకా దాని తర్వాత వాడు లేడు, రమణ మహర్షి వచ్చాడు. కానీ రమణ మహర్షిగా మారటానికి పదహారు పదిహేడేళ్లు పట్టింది. మళ్ళా ఆ ఆ క్షణంలో ఇల్లు వదిలేసిన అతను రమణ మహర్షిగా మారటానికి చాలా టైం పట్టింది. అదే ఇందాక నేను చెప్పానే, మీరు మౌనం సాధించిన తర్వాత ఆ యోగ స్థితిలోకి వెళ్ళటానికి మళ్ళా టైం పడుతుంది మీకు. కానీ ముందు ఆ మౌన స్థితి వచ్చేస్తే దాని తర్వాత మీరు చేయాల్సిందేం లేదు, ఆ మౌన స్థితి మిమ్మల్ని లాగేస్తుంది. అందుకని నిరంతరము నేను మీకు ఈ మధ్య స్ట్రెస్ చేస్తుంది ఏంటి అంటే, Yoga Vidya నేర్చుకోవాలి అంటే, మంత్రం యొక్క అర్థాన్ని దర్శించాలి అంటే, వేదాల యొక్క అర్థాన్ని తెలుసుకుని మళ్ళా వేదాలని భారతదేశానికి అందించాలి అంటే చాలా సంస్థలు ఏర్పడుతున్నాయి. నాకే అభ్యంతరం లేదు సంస్థలు ఏర్పడటంతో. ఇంచేతంటే ఇంత విశాల భారతదేశంలో ఇంత విశాల విశ్వానికి ఎన్ని సంస్థలున్నా సరిపోదు, ఎన్ని స్కూల్స్ ఉంటే సరిపోతుంది, ఇప్పటికీ సరిపోవటంలే. గుంటూరులో కావాల్సిన స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి, అయినా పిల్లలకి సరిపోవు. ఇంకో డెబ్బై యాభై కాలేజెస్ వచ్చినా కూడా చలేగా. ఇంచేత ఎన్ని సంస్థలు ఏర్పడుతున్నాయి అన్నది ఇంపార్టెంట్ కాదు. ప్రశ్న ఏంటి అంటే, వేద విద్యను పోషించాలి అనుకునేటటువంటి వ్యక్తులు వేద విద్యను పోషిస్తున్నారా, వేదాల యొక్క శవరూపాలను పోషిస్తున్నారా? తేడా అర్థం చేసుకోండి చాలా జాగ్రత్తగా. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
Gayatri మంత్రం కదా మాస్టరు. మరి ఇదే Gayatri మంత్రము విశ్వామిత్రుడు చేశాడు, వశిష్ఠుడు చేశాడు, దయానంద సరస్వతి చేశాడు, Shriram Sharma ఆచార్య చేశాడు. వాళ్ళకి పలికినట్టు మనకు పలకటం లేదే. నా ఉద్దేశం అది. మంత్రాల వెనకాతల, శబ్దాల వెనకాతల, వేదాల వెనకాతల ఉన్నటువంటి శక్తిని మనం పోషించకుండా వేదాలను ఏదో మనం రక్షించేస్తున్నాము అనుకునేటటువంటి భ్రమ ఉందే, అది చాలా గందరగోళానికి కారణం చేస్తుంది. ఆ గందరగోళం ఎక్కడొస్తుంది మనకి? ఇతరులను చూసి వాత పెట్టుకోవటం వల్ల. ఆ ఇతరులు ఎవరు ఏమిటి అనే దాని గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం లే. కానీ మనం చేసేటటువంటి తప్పు ఏంటి అంటే, ఏదైనా ఒక దాన్ని మనం నిక్షిప్తం చేసుకోవాలి అంటే, ఏదైనా ఒక దాన్ని మనం దాచుకోవాలి అంటే దాన్ని ఎక్కడో రాసేసి ఏ కెనరా బ్యాంక్లోనో ఆంధ్ర బ్యాంక్లోనో స్టేట్ బ్యాంక్లోనో ఏం తీసుకోవాలి? లాకర్స్ తీసుకుని డబుల్ లాక్ కాకుండా ఫోర్ లాక్కి పెట్టేస్తే ఆ వేదాలు భద్రంగా ఉంటాయి. ఎక్కడ? లాకర్స్లో. నీకేం ఉపయోగపడతాయి? నీకు ఉపయోగపడినటువంటి వేదము పుస్తకాల మీద ఉంటే లాభం లేదు అని చెప్పే ఋషులు వాటిని రాయలేదు. వాటికి రాతం చేతకాకేం కాదు, అంత వాళ్ళు ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టలేని జాడ్యం ఏం కాదు. వాళ్ళు ఇలా చేతులు ఊపేస్తేనే అవి వచ్చేస్తాయి. ఎందుకు వాటిని నిక్షిప్తపరచలేదు అంటే, వాళ్ళు నిక్షిప్తపరిస్తే మీకేం అర్థం కాదు, అది ఏమీ అర్థం కాదు. ఓం భూర్భువ బహిర్ముఖ సుదుర్లభ లలిత సహస్రనామంలో చెప్తాం. లోపలికి వెళ్తే చాలా సులభం, అది బయటకు వెళ్తే ఏమీ రాదు. ఆ లోపల ఆ చేతనత్వాన్ని పట్టుకోవటానికి ట్రై చేయండి. ట్రై చేయగలిగితే మీరు ఈ ఐదారు రోజుల్లోనే మీకు లింక్ దొరుకుతుంది. ఇరవై నాలుగు కోట్ల సంవత్సరాల తర్వాత ఈ ఒకటిన్నర సంవత్సరాల కాల వ్యవధి వచ్చింది. అందుకు ఈ తాపత్రయం అంతా కూడా. మళ్ళీ మీకు ఛాన్స్ దొరకాలి అంటే మార్చ్ సెప్టెంబర్ మార్చ్ సెప్టెంబర్ కుదరదు అది. మళ్ళీ ఇరవై నాలుగు కోట్ల తర్వాత మళ్ళీ దీంట్లో సెప్టెంబర్ పరీక్ష రాయటానికి వీలుంటుంది. అప్పుడు చూసుకుంటాం మాస్టారు అంటే అది మీ ఇష్టం, దానికే ఉంది, దానికి నేనేమంటలే. ఈ భావన అర్థం చేసుకుని మీ పరిస్థితులు ఎలా ఉన్నా గురువుకి సమర్పించేయండి. ఏ గురువు అయినా ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీకు తెలిసినా తెలియకపోయినా మిమ్మల్ని బయటపడేస్తాడు. మీకు చెప్పొచ్చు ఒకసారి, చెప్పకపోవచ్చు, ఆ మాత్రం చేయగలడు ఆయన. చేయలేదు మనకంటే ఆయనకి ఎక్కువ తెలుసు. చాలా మంది క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించుకోవటానికి డాక్టర్ దగ్గరికి వెళ్తే ముదరనివ్వండి అంటాడు. వీడే డాక్టరు, కన్ను కొయ్యమంటే కొయ్యటం లేదంటే, ముదరకుండా కూసేస్తే ఏమవుతుంది, ఉన్న కన్ను పోతుంది. అలాగే ఒక్కొక్కసారి మనం ఇంకా రాటు తేలాలేమో, మనకి కావలసినంత ఏమనాలి? కష్టాన్ని భరించగలిగేటటువంటి శక్తి ఇంకా రావాలేమో. యాక్సెప్ట్ it, ఒప్పేసుకోండి దాన్ని. దాన్ని ఒప్పేసుకుని మౌనముగా ఉండి ఆ లోపల ఉన్నటువంటి ఆ గురువుని కాంటాక్ట్ చేయండి. మౌనంగా కూర్చోటం కాదు. అందుకని ఏం చెప్పాను నేను, మీరు మౌనంగా ఉండలేకపోతే గురు చరిత్రలు చదువుకోండి. ఇంచేత గురుచరిత్ర ఆ మౌన స్థితి యొక్క బాహ్య స్వరూపం. వెంకయ్య స్వామి కానీ, ఈ షిర్డి సాయి కానీ, ఈ లాహిరి మహాశయ కానీ, గురువులందరూ, ఈ ఫలానా గురువు అనే కాదు, మీరు ఏ గురువు చరిత్ర చదివినా ఏం అభ్యంతరం లేదు, చదువుకుంటూ ఉండండి. చదువుకుని మధ్యలో కళ్ళు మూసుకుని అలా ఉండిపోదలుచుకుంటే ఉండిపోండి. టైం అయిపోయింది కదా అని లేచిపోకండి. ఉండిపోవాలని ఉంది, ఉండిపోండి అలాగా. లేదు అలా కూర్చోవాలని ఉంది, ఇంట్లో అనుకూలమైనటువంటి పరిస్థితి దొరకటం లేదు మాస్టర్, ఇక్కడికి వచ్చి కూర్చోండి. పెడుతుంది అందుకే. ఇక్కడికి వచ్చి మళ్ళీ మీరు కబుర్లు చెప్పుకోవటం మొదలెట్టారనుకోండి, మరి నేను కాస్త బాధపడాల్సి వస్తుంది. ఆ పని మాత్రం చేయకండి. ఇక్కడ కొంచెం స్ట్రిక్ట్గా ఉండండి. Yoga Vidya నేర్చుకోవటానికి వచ్చిన వాళ్ళు ఆ యోగ స్థాయిలో ఉండండి. మళ్ళా మీ మీద ఒక్కడిని పెట్టి, వాడి మీద మళ్ళా ఇంకోడిని పెట్టి, అలా వాళ్ళని సూపర్వైజర్ మీద సూపర్వైజర్ని పెట్టుకుంటే అట్ట? మీరే సూపర్వైజర్స్. మౌనంగా ఉండండి. ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా రావచ్చు, రాత్రి అయినా పొగలైనా ఉపయోగించుకోండి. ఇలాగా మూడు మూడు రోజుల పాటు ఒక త్రీ డేస్ సైకిల్ పూర్తయ్యాక ఫోర్త్ సైకిల్ నుంచి నేను కూడా మీతో కూర్చుంటాను. కలిసి చేద్దాం, కలిసి ముందుకెళ్దాం, తేల్చేసుకుందాం. ఈ ఒకటిన్నర సంవత్సరాల్లో అసలు ఈ Yoga Vidya ఏముంది, ఇటు అటు తేలిపోతుంది కదా. నాకు మా చిన్నప్పుడు మా నాన్నగారితో నేను అన్న మాటలు అప్పుడప్పుడు గుర్తొస్తుంటే, ఏంట్రా ఇదంతా నీకు అని. పోనీలే నాన్న, ఓ జన్మ దీనికి ఇచ్చాను అనుకుంటాను, వేస్ట్ అవుతాయి అనేవాడిని. ఇప్పుడు జన్మక్కర్లే, ఒకటిన్నర సంవత్సరాలే ఇచ్చి చూడండి ఏమవుతుందో. ఏముంది, పిల్లవాడికి మెడికల్ ఎంట్రన్స్లో సీట్ రాకపోతే ఏం చేస్తాం? చాలా మంది పేరెంట్స్కి మేము కూడా సలహా ఇస్తాం, పోనీ ఇంకో ఛాన్స్ రాయించండి అని. మళ్ళా ఓ సంవత్సరం చదువుతాడు వాడు. ఇది అంతే. ఒక్క సంవత్సరం మీ జీవితంలో కొంచెం అన్ని పక్కన పెట్టి బాధ్యతలు విస్మరించకుండా జాగ్రత్త. మీ ఇందాక రైదాస్ గారు చెప్పినందుకే ఇంటి బాధ్యతలు ఉండి దాన్ని విస్మరించి నేను మౌనంగా కూర్చుంటాను అంటే ఆ గురువు ఏం పలకడు, బ్లాక్ అయిపోతుంది అక్కడ. అర్థమైంది కదా? ఇలాగ ప్రతిరోజు ఆరున్నరకి మనం కూర్చుని దీని గురించి చెప్పుకుంటూ ఉందాం. కానీ అన్నిటికంటే ముఖ్యం ఏంటి అంటే ఈ కబుర్లు కాదు. కళ్ళు మూసేసుకోండి, ఆ మౌనంలోకి వెళ్ళిపోండి. నేను చెప్పానే, దాన్ని పట్టుకోవటానికి ట్రై చేయండి. ఆ లోపల ఆ సర్వజ్ఞత్వము, సర్వవ్యాపకత్వము, సర్వసమర్థత కలిగి ఉన్నటువంటి చేతనత్వం ఉంది మనలో. అందరిలోనూ ఆ చేతనత్వం ఉంది, అనుమానమే లేదు. పట్టుకోండి దాన్ని, దానికోసం ట్రై చేయండి. ఆ ఎఫర్ట్ ఉందే, దానికి ప్రయత్నించండి. లోపలికి దూరండి, ప్రయత్నిస్తూ ఉండండి.
టైం ప్రకారము కార్యక్రమాలు ఎలా ఉంటాయో అలా చేయండి. కూర్చోగలిగే వాళ్ళు, ఉండదలుచుకున్న వాళ్ళు అలా ఉండిపోండి. ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. క్లిక్ అయిపోయింది అనుకోండి, క్లిక్ అయిపోతుంది.